అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మనీ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. కలకత్తా జూనియర్ వైద్యురాలు మౌమిత అత్యాచార ఘటనను ఖండిస్తూ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ పదకొండు పిహెచ్సిల డాక్టర్ల ఆధ్వర్యంలో శనివారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ఐటీడీఏ నుంచి అంబేద్కర్ కూడలి వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోల్కతా ట్రైనీ వైద్యురాలిపై కొంతమంది సామూహిక అత్యాచారం చేసి ఆమెను హతమార్చడం చాలా దారుణమని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే మహిళలకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావాలని కోరారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మేము ఇది ఎందుకు చేస్తున్నాము అంటే, ఆ, మనకి కొ- అందరికీ తెలిసిందే, కోల్కతాలో ఆగస్ట్ నైన్త్న ఒక ఫీమేల్ రెసిడెంట్ మీద, two year second year resident మీద రేప్ రేప్ జరిగి మర్డర్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏమీ జస్టిస్ అన్నది జరగలేదు. అలాగే two thousand two thousand one నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక సెవెంటీన్ కేసెస్ సేమ్ కాలేజ్ నుంచి ఆ, అయ్యాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఏం జస్టిస్ రాలేదు. మేము డిమాండ్ని కోరుతున్నాం. We want justice. We want
మేల్కోవాలి. నిద్ర అవస్థలో ఉన్న మహిళా సంఘాలు, నిద్ర అవస్థలో ఉన్న మహి- మహిళా సంఘాలు, నిద్ర అవస్థలో ఉన్న మహిళా సంఘాలు.
కానీ ఏంటంటే మహిళల మీద ఇలాంటి దాడులు అనేవి ఇక్కడ నుంచి అయినా సరే జరగకుండా చూసుకోవాలంటే ఇప్పుడు జరిగిన ఈ ఇన్సిడెంట్ మీద సరైన జస్టిస్ అనేది రావాలి. ఏంటంటే ఇప్పుడు ఇంతటితో ఈ ర్యాలీ అయిపోయింది, అంతా అయిపోయిందని చెప్పి మళ్ళీ ఎవరు కామప్ అవ్వకూడదు. మనకి జస్టిస్ వచ్చేంత వరకు కూడా మనం పోరాడాలి. తర్వాత ఏంటంటే ప్రతి ప్రతి చైల్డ్ కిడ్కి కూడా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఏవైతే హెల్త్ ఎడ్యుకేట్ చేస్తున్నామో ఇవన్నీ కూడా అంటే మేల్ పర్సన్స్ కూడా ఎడ్యుకేట్ చేయాలి. తర్వాత ఏంటంటే మహిళల మీద జరుగుతున్న ఈ దాడులన్నిటికీ కూడా అరికట్టేలా చేయాలి అంటే ప్రజెంట్ జరుగుతున్న ఈ ర్యాలీలో అన్యాయాన్ని అరికట్టే జస్టిస్ అయితే రావాలి.
ఇలా జరగడం చాలా అన్యాయంగా ఉంది. ఒక డాక్టరే కాకుండా తోటి స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పీలు, ఆశా వర్కర్లు, ఇలా ఫీల్డ్ స్టాఫ్ మీద ఎటువంటి అన్యాయం జరగకుండా ఇప్పటి నుండి అరికట్టాలండి.
ప్రాంత వైద్య ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను అల్లూరి సీతారామరాజు జిల్లాలో. ఈరోజు జరుగుతున్న ఈ అన్యాయాల అకృత్యాలు చాలా దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఎందుకంటే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో మెజారిటీగా లేడీస్ ఎక్కువ పనిచేస్తుంటారు. వాళ్ళు రాత్రనగా పగలనగా పనిచేస్తున్న తరుణంలో కంచె చేను మేసిన విధంగా సెక్యూరిటీగా ఉన్న వాళ్ళు ఇటువంటి అగత్యాలకు పాల్పడడం అనేది చాలా దారుణమైన విషయం. ఇటువంటి అగత్యాలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా సెక్యూరిటీ ప్రకటించాలి. ఎందుకంటే పూర్తి స్థాయి సెక్యూరిటీ కల్పించడం లేదు. రాత్రప్పుడు ఆడవాళ్ళు పనిచేయాలంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటుంది. మధ్యాహ్నం అప్పుడు పనిచేయాలంటేనే చాలా ఇబ్బందికరమైన ఉన్న క్రమంలో రాత్రులప్పుడు ఇలాంటి దాడులు జరగడం అనేది చాలా ఘోరమైన విషయం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇటువంటి ఘటనలు జరగకుండా గట్టిగా చర్యలు తీసుకోవాలని, మహిళలకు సరైన భద్రత ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా గిరిజన ప్రాంత వైద్య ఉద్యోగుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇది ఒక డాక్టర్ మీద జరిగిందే కాదు, ఇలా చాలా చోట్ల చాలా మహిళల మీద ఇలాంటి అత్యాచారాలు అనేవి జరుగుతున్నాయి. ఇది ఒక డాక్టర్ అనో లేకపోతే పసిపాప అనో కాదు, మహిళలకి ప్రొటెక్షన్ అనేది లేదు. ఇంత డాక్టర్స్ అయ్యి ఉండి ఇక్కడ వేరే వేరే చోట్ల లూప్ ఏరియాస్లోకి వచ్చి ఇంత కష్టపడి వైద్యం అందిస్తూ నిరుపేదలకి తర్వాత లూప్ లైన్లో ఎవరికైతే వైద్యం అందించట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం ఈ లూప్ ఏరియాస్లోకి వైద్యం అందించమని మమ్మల్ని పంపిస్తున్నా సరే మహిళలకి ఎటువంటి రక్షణ లేకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా మాకు రక్షణ అనేది కల్పించాలని మేము కోరుకుంటున్నామండి.
ఇది ఒక మహిళకి సంబంధించింది, ఆ డాక్టర్ అమ్మకి సంబంధించింది కాదు, అందరు మహిళలకి సంబంధించింది. డాక్టర్ పైన ఈ రకంగా దాడి చేయడం అయితే చాలా బాధాకరం విషయము. ఎందుకంటే డాక్టర్లు అన్నాక రాత్రి పగలు ఏంటి వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ ఫ్యామిలీని అందరినీ వదులుకొని వచ్చి డ్యూటీలు చేస్తుంటారు. వాళ్ళు నైట్ అయినా ఏంటి డ్యూటీలోనే ఉండవలసి వస్తుంది. అలాంటి అలాంటి డాక్టర్స్ మీద నిజంగా వాళ్ళ కోసం, వాళ్ళ పేరెంట్స్ కోసం కూడా కనీసం ఆలోచించారు, ప్రజల కోసం ఆలోచిస్తారు. నిత్యం ప్రజల కోసం ఆలోచించి ప్రజల దగ్గరికే ఉండే ఆ డాక్టర్స్ మీద దాడి చేయడం అంటూ చాలా బాధాకరమైన విషయం ఇది.
ఈ నేపథ్యంలో we want justice అని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పిహెచ్సి డాక్టర్లు, ఎంఎల్హెచ్పిలు, హెల్త్ అసిస్టెంట్లు, ఆశా కార్యకర్తలు, గిరిజన సంఘ నాయకులు పాల్గొన్నారు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.